ఏంటి ఆంజనేయులు, రాత్రి ఏమన్నా కుక్క బిస్కెట్లు తిన్నావా ఈ పోజ్ ఇచ్చావు?
అదేం కాదు, ఇది మార్జాలాసనం.
మరి మార్జాలం అంటే పిల్లి కదా, నువ్వు కుక్కలా పోజ్ ఇచ్చావేంటి?
కుక్కలా కాకపోతే కోతులా కూర్చుంటాను. మధ్యలో నీకేమైందట?
నాకేమీ అవదు, నీకే ఏమన్నా అవుద్దేమో అని.
ఏమి?
అటు చూడు.
కుక్కలు?
అసలే ఇది చిత్తకార్తి. ఆ కుక్కలు రెచ్చిపోయినాయి అనుకో, నీ బతుకు కుక్కలు చింపిన ఇస్త్ర అయిపోద్ది. కాలు దించు.
ఇలాంటి మనం ఎన్ని చూడలేదట. అమ్మో అమ్మో.
ఏమండి ఏమండి, లోపల ఎవరండి? హలో. అదేంటి సార్ బంగారం లాంటి డోరంట్గా కిటికీలోంచి వచ్చారు?
డోర్లో నుంచి రావడం రొటీన్, కిటికీలో నుంచి రావడం వెరైటీ. నేనేదైనా కొత్తగా థింక్ చేస్తాను. చెప్పుకో.
మీ పేరు?
ఉండా సున్నుండా.
సున్నుండా? తినే పదార్థం పేరెట్టుకున్నారేటంటే విచిత్రంగా.
నీ పేరేం పేరు?
ఆంజనేయులు.
దేవుడి పేరు ఎందుకు పెట్టుకున్నావు? ఎదురింట్లో ఉండే అమ్మాయి పేరు తులసి. మొక్క మొక్క పేరు ఎందుకు పెట్టుకుంది? రొటీన్ గా ఉండేది ఏది నాకు నచ్చదు. నాలాంటి వాడు కూడా పూనుకోకుంటే కొత్తదనం ఎలా పుడుతుందయ్యా? కొత్తగా థింక్ చేయండి అయ్యా, వెరైటీని లైక్ చేయండి ప్లీజ్.
అలాగే. మీకు కొరియర్ వచ్చింది, సంతకం పెట్టండి. పాపం ఎడం చేత్తో సంతకం పెట్టడం కొంచెం కష్టమే మరి.
కుడి చేత్తో సంతకం పెడితే మీ కొరియర్ వాళ్ళు ఒప్పుకోరా?
మీకు లేదు కదా అని.
లేదని ఎవరు చెప్పారు? లేదని ఎవరు చెప్పారు? లేదని ఎవరు చెప్పారు?
అదేంటి సార్ ఇప్పటిదాకా?
ఇంట్రడక్షన్ వెరైటీగా ఉండాలని.
ఆరనీయుమాయి ఒడియం గుమ్మాడి ఒడియం ఎండనీయుమాయి ఒడియం ఎంతో సమయం. అరే అరే, లా ఒక్కింతే లేక కదరా ఒడియాలు పెట్టుకుంటున్నాను. ఇంకో పద్యం చదువు.
హరి,
అమ్మో, సత్య టీ అడిగి అరగంట అయింది, మర్చిపోయాను.
ధైర్యము విలోలంబయ్యే, ధైర్యము విలోలంబయ్యే, ధైర్యము విలోలంబయ్యే.
నేను చచ్చినట్టే. సత్య,
ఏంటి ఎంతసేపు అడిగి?
అంటే నీకు పప్పుచారులో ఒడియాలు ఇష్టమని ఎంత కష్టమైనా పెడుతున్నాను, తాగు.
ఏంటిది? కాఫీ అడిగితే టీ ఇస్తావా?
అదే ఇందాక హాల్లోంచి టీ అని పిలిచావు కదా.
నేను టీ అనలేదు, నువ్వు చెప్పింది వినపడక ఏమిటి అన్నాను.
ఏమిటిలో టీ ఒకటే వినిపించి.
చిచ్చి, పెళ్ళం ఆఫీస్కెళ్ళి కష్టపడొస్తుంటే అన్ని అమర్చి పెట్టాలని లేదు, ఇంట్లో ఉండి పీకే పనేంటంట? మా వాళ్ళు నీకిచ్చే అనవసరంగా నా గొంతు కోశారు.
యాక్చువల్గా డైలాగ్ నాది కదా.
అన్నయ్య గారు, ఒకసారి ఇలా వస్తారా?
అక్కయ్య గారు వస్తున్నా. అక్కయ్య గారు. ఏంటి అక్కయ్య?
అన్నయ్య గారు, ఓ కప్పు కందిపప్పు ఉంటే ఇస్తారా?
దాన్నే భాగ్యం, కందిపప్పు కప్పు కూడా ఇచ్చేసాను. నువ్వు రాత్రి చక్రవాకం సీరియల్ చూసావా?
మా ఇంట్లో కరెంటు చస్తే కదా అన్నయ్య గారు చూడ్డానికి. మరి మీరు?
ఏం జరిగిందంటే, చచ్చాక తలకాయ పొడి వస్తే అమృతాంజన్ రాసి పిల్లని పడుకోబెడితే 10 అయిపోయింది. ఇంకెక్కడ చక్రవాకం?
అన్నానని కాదు గాని ఏ మాటకు ఆ మాట అన్నయ్య గారు, మీలాంటి భర్త దొరకటం వదిన అదృష్టం.
ఇందా కందిపప్పు కదా అడిగావు, మర్చిపోయాను, అయిపోయింది. లేదు కొంచెం ఉంటే పప్పు చారు పెట్టేశాను.
అక్కయ్య గారు, అన్నయ్య గారు, కుళాయిలో నీళ్ళు వస్తున్నాయి.
దీనికి కందిపప్పు కాదు గన్నేరు పప్పు ఇవ్వాలి. వదిన నా బిందు కూడా పెట్టి వచ్చేస్తున్నాను.
మురటోడు నా మొగుడు మోజు పడితే. ఏంటండి దారికి అడ్డంగా? ఏమండి ఏమండి?
చెల్లెమ్మ నీళ్ళు వచ్చేస్తున్నాయట. ఏంటి ఏమైంది?
ఏంటోనండి ఉలుకు పలుకు లేకుండా పడున్నారు.
అవునా?
ఏమండి?
ఒరే సుబ్రహ్మణ్యం, సామ్యాన పూలు పట్టరండి. ఒరే జోగారావు సెంటు పట్టరా, వాసన వచ్చేస్తున్నాడు. ఐస్ కూడా పట్టరా.
ఇప్పుడు అవన్నీ ఎందుకండి అన్నయ్య గారు?
ఇంకా నీకు బొట్టు ఖర్చు పూల ఖర్చు లేదమ్మా, బావ నీకు న్యాయం చేసి వెళ్ళిపోయాడు.
నాకు అన్యాయం చేసిపోయారు. రాత్రి వంకాయ కూర వండమంటే వండి పెట్టాను కదా దేవుడా.
ఏంటి హరి, ఏమైంది?
ఎల్ఐసి పాలసీ కట్టమంటే కట్టకుండానే పోయాడు రా దేవుడా.
అయ్యో
What a good day.
ఎవరు నాకు దేవుడా, నట్టేట ముంచేసిపోయాడు రా దేవుడా.
మొగుడు పోయి ఆమె ఏడుస్తుంటే నవ్వుతావేంట్రా?
అప్పుడే నీకు నూరేళ్ళు నిండిపోయి.
ప్రపంచంలో ఎవడు చచ్చిపోయినా రొట్టెకి ఏడవడమేనా? కొత్తగా థింక్ చేయండి.
ఏటి కావుడు అందరూ ఇలాగున్నారేటి? ఎవడైనా పోయేటేటి?
నువ్వే పోయావు అనుకున్నావు.
నేను పోవడం ఒకటి, శవాసనం వేసి యోగ నిద్రలోకి వెళ్ళాను.
మేము శాశ్వత నిద్ర అనుకున్నాం.
ఎలా పాడ లేకుండా యాసనాలు ఏంటి ఆంజనేయులు?
వ్యసనాలు ఉంటే తప్ప కానీ ఆసనాలు వేస్తే తప్పటి పండు. ఇదిగో నేను ఇలా ఆసనాలు వేయబట్టే ఇంత స్ట్రాంగ్ గా ఉన్నాను, యంగ్ వైఫ్ ని మెయింటైన్ చేస్తున్నాను. లేకపోతే ఈళ్ళేక పెళ్ళం చేయడం మొగుడులేక అలా ఉండిపోయింది.
వెళ్ళవయ్యా వెళ్ళ, కేసు పెట్టుకో.
అయిపోయావే. సెక్షన్ 151 ప్రకారం వారెంట్ లేకుండానే మూయించేస్తానే. నా మీద దాదాగిరి చేసినందుకు ఒక కేసు, నా కుటుంబం మీద పుచ్చి వంకాయలు హత్యా ప్రయత్నం చేసినందుకు అటెంప్ట్ టు మర్డర్ కింద సెక్షన్ 307 ప్రకారం ఇంకో కేసు పెట్టానుకో, లాక్కోలేక పిక్కోలేక చేస్తావు.
ఆహా, ఇదంతా నీ పెళ్ళాం దగ్గరికి వెళ్ళి చూపించు.
అంటే అక్కడ చూపించలేక ఇక్కడ చూపిస్తున్నా అన్నా.
అవును, మన హరి లాయర్ కదా, ఆ విషయమే మనం మర్చిపోయాం.
మనమేంటి, ఆ విషయం ఆడే మర్చిపోయాడు.
నీ మీద పరువు నష్టం వేస్తాను, ఈ కొట్టు లేకుండా చేస్తాను.
పో పోవయ్యా, ఎల్లె
నీ మీద రేప్ కేసు పెడతాను మామిడికి తెలియకుండా.
ఎల్లి ఇంట్లో ఏడు.
హరి హరి,
ఏంటి నువ్వు చూడు పండు,
నువ్వు నాకు పని చేసి పెడతావా?
రోడ్డు పచ్చడి ఏమైనా చేసి పెట్టాలా?
కాదు.
హలో, what? డాడీకి హార్ట్ అటాక్ వచ్చిందా? ఎప్పుడు వచ్చింది? ఇప్పుడు ఎలా ఉంది? ఏ హాస్పిటల్ అడ్మిట్ చేశారు? హలో హలో, ఇప్పుడే ఛార్జింగ్ అయిపోవాలా?
Don't worry madam, నా తీసుకోండి మేడం, నో ప్రాబ్లం. నాది వాడుకోండి,
ఇది ఛార్జింగ్ అయిపోయింది. చార్జరు
నాది ఫుల్ ఛార్జింగ్ తీసుకోండి. నా సిగ్నల్ సూపర్, ఎక్కడైనా వస్తుంది.
Okay, thank you. Hello, ఇది సిగ్నల్ రావట్లేదు.
నాదొస్తుంది తీసుకోండి, full signal.
Okay. Hello hello, ఇది కలవట్లేదు.
ఇది ట్రై చేయండి please.
Okay, thank you. Hello, ఇది కలిసిందండి. హలో, A hospital?
Okay, carry on.
Room number ఎంత? డాక్టర్ గారు వచ్చారా? ఓకే.
ఏంట్రా ఇంకా రాలేదు? ఎంతసేపు మాట్లాడుతురా? రే ఏదిరా, ఎక్కడికి వెళ్ళిందిరా? రేయ్ మీ సెల్ ఫోన్స్ రా. రే అటు చూడండి.
ఎరా ఎర్రదా ఎర్రదనా? అయిపోయింది అది, అయిపోయింది. వదిలు వదిలు వదిలు. ఏయ్, ఏంటి అలా చూస్తున్నావు?
ఇప్పుడు చూడడం ఏంటి? నేను పెద్ద మనిషిని అయినప్పటి నుంచి చూస్తున్నాను, నువ్వు పెద్ద మనిషి అవుతావేమోనని. ఆహా, కన్న పిల్లలతో ఆడుకోవాల్సిన వయసులో చిన్న పిల్లలతో ఏంటయ్యా?
నాకు ఒక డౌట్, నువ్వు అసలు ఆడదానివేనా? తీసుకుపండ్రా.
హలో, అక్కడ కాదు ఇక్కడ.
ఏయ్, ఏంటిదంతా?
ఈ రోజు నా సంపాదన, నన్ను కట్టుకో. నిన్ను కష్టపెట్టకుండా నా సంపాదనతో సుఖ పెడతాను.
ఛే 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 ఛే, దొంగతనం కూడా సంపాదన.
పాండు, తొందరపడి మా కుల వృత్తిని కించపరచు. ఒక్కసారి దొంగతనం చేస్తే తెలుస్తుంది ఇది ఎంత రిస్కీ జాబ్ అనేది.
నువ్వేం తండ్రివే బాబు, దొంగతనం చేసే కూతురుని కోపడకుండా.
ఏ ఏ ఏ ఏ డాక్టర్ కొడుకులు డాక్టర్లు, యాక్టర్ కొడుకులు యాక్టర్లు అవుతున్నప్పుడు దొంగ కూతురు దొంగ అవడంలో తప్పే ఉంది. అయినా ఇది మామూలు దొంగ కాదయ్యా, సెల్ ఫోన్లు దొంగతనం చేయడంలో స్పెషలైజేషన్ చేసింది.
అయ్యో
ఒకప్పుడు ఈ వాచ్ వాలేశ్వరరావు పేరు చెప్తే ఎవరు చేతుకున్న వాచ్ అయినా గడగడగడలాడిపోయేది. ఇప్పుడు సుందర పేరు చెప్తే ఏ సెల్ ఫోన్ అయినా షేక్ అయిపోతుంది తెలుసా? అమ్మా, నువ్వు ఎప్పటికైనా ప్రైమ్ మినిస్టర్ సెల్ ఫోన్ కొట్టేయాలి, అదే నా ఆశయం. తీరుస్తావు కదూ?
తప్పకుండా నాన్న.
చే, ఆ పని తొక్కలో సెంటిమెంట్ మీరేను. పోలీసులు తీసుకెళ్లి 2 నెలలకు ఒకసారి జైల్లో పెట్టిన సిగ్గులేదు నీకు?
సిగ్గెందుకు? దొంగలకు జైలు దేవాలయాలు లాంటివి బాబు.
నీకెట్టగో సిగ్గులేదా? నేను దాంతో మాట్లాడుతున్నాను, అయినా మీతో మాట్లాడటం నా టైం వేస్ట్. నా వాచేది
ఎక్కడుంది? కొట్టేసి 2 నిమిషాలు 2 సెకండ్లు అయింది.
చీ దొంగ నాయలా.
అంటే ఇదిగో, ఇందులో 5, ఇందులో 5 కిస్మిస్లున్నాయి. ఒకటి నేను పైకి వేస్తే నువ్వు నోటితో పట్టుకోవాలి. మిస్ అయ్యావనుకో నీ ఒంటి మీదున్న బట్టల్లో ఏదో ఒకటి విప్పేయాలి. అలాగే నువ్వు ఎగరేసినప్పుడు నేను పట్టుకోలేకపోతే నేను విప్పేస్తాను. అదే కిస్మిస్ మిస్ బస్.
ఇంతేనా?
ఏయ్, ఇప్పటి వరకు ఈ ఆటలో నన్ను ఓడించిన వాళ్లే లేరు. చూసావుగా వాడి పరిస్థితి.
ఏయ్, ఇది అడ్డం పెట్టిన పోరా. చిన్నపిల్లని చేసి ఓడించడం కాదు, నన్ను ఓడించి చూద్దాం.
ఆలోచించుకో.
ఏయ్ ఏంటే? ఏయ్వే ఏయ్ ఏయ్. ఏముంది ఇందులో? దావే, పట్టుకో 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 పట్టుకో. ఆహా,
విప్పు విప్పు.
అవునా, వస్తున్నా ఉండు.
దా దా.
ఇప్పుడేమంటా? తీ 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 తీయమ్మా తీ.
ఏయ్ ఏయ్, రెడీ రెడీ. దా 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 దా, రెడీ రెడీ. అదే తీ అమ్మా, తీ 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 తీ.
ఏంటి చూస్తున్నా? వేయి.
ఈ ఆట వద్దు, మానేద్దాం.
ఎవరో ఒకరు పూర్తిగా ఓడిపోయే వరకు ఆడాలి.
తినేసా, ఆట క్యాన్సిల్.
ఆటలో నీతుండాలి.
ఇందులో నీతి లేదు, బూతుంది.
ఎక్కడా?
ఏమో నాకు తెలీదు. అమ్మో, అంజలి ప్రోగ్రామ్ టైం అయిపోయింది, ఎలా?
ఏ, నువ్వెక్కడ దొరికావయ్యా బాబు, చార్జ్ అయిపోయిన సెల్ ఫోన్ లాగా.